నల్గొండ యాదవులు ఎవరో తెలుసా? మళ్ళా కృష్ణానది దాటితే వాడు శత్రువులాగా మనల్ని ప్రవర్తన. శత్రువు కృష్ణానది దాటితే మీకు ఓల్డ్ చెన్నై రోడ్డు ఉంటుంది, మద్రాస్ నాగార్జున సాగర్ మాచర్ల నుంచి కారంపూడి మీదుగా వినుకొండ, మార్కాపురం, ఆ పైన అట్లా పోతూ పోతూ ఆత్మకూరు దాకా వింజమూరు, ఉదయగిరి ఆ గుట్టలలో పోతున్నది. ఇది యాదవ రాజ్యం. దొనకొండ కేంద్రంగా కాటమరాజు పరిపాలించిన యాదవ రాజ్యం. నల్గొండ మీది నుంచి కరీంనగర్, ఆదిలాబాద్ దాకా యాదవ రాజ్యాలే. ఆ కాటమరాజు కాకతీయులతో కూడా కొట్లాడటానికి వచ్చింది. అలాంటి కాటమరాజు యొక్క బిడ్డలైన యాదవులు గ్రామంలో రెడ్డి గారు బహిష్కరిస్తారట యాదవుని. బహిష్కరణట, కుల బహిష్కరణ. ఇది చేసింది ఎవరు? ఒక రెడ్డి. ఎక్కడ? నిర్మల్ జిల్లాలో బహిష్కరిస్తాడట యాదవరాజుని, కాటమరాజు బిడ్డని, శ్రీకృష్ణుడి వారసుని, యదువంశ బిడ్డని ఒక రెడ్డి గారు బహిష్కరిస్తాడట. నేను ఒకటే మాట అంటున్నా, ఇదే యాదవుని నువ్వు బీహార్లో బహిష్కరించు, ఇదే యాదవుని ఉత్తరప్రదేశ్లో బహిష్కరించు. ఆడ అఖిలేష్, ములాయం సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్లు ఏం చేస్తారు? బహిష్కరించిన ఉరితీస్తాడు నడి రోడ్డు మీద. ఎందుకు? రాజ్యం ఉన్నది కాబట్టి, వాడు పాలక వర్గం కాబట్టి, పాలక వర్గం కాబట్టి. యాదవుల పరిస్థితి ఏందని అడుగుతున్నా. నీ కాటమరాజు వారసత్వం వద్దా నీకు? గులాబీ జెండా కావాలా నీకు? నీ కేసీఆర్లోనే ఏం కనపడుతున్నాడు? కాటమరాజు కథ చెప్పాలి కదా. కాటమరాజు కథ చెప్పడానికి 10,000 సాంస్కృతిక దళాలు తెలంగాణలో తిరిగినాయి. అవి తెలుసా మీకు? తెలంగాణలోనే ఒకప్పుడు యాదవుల రాజ్యం ఉంది. సూర్యాపేట కృష్ణానది నుంచి మచిలీపట్నం దాకా యాదవ రాజ్యం.